Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పిల్లలకు సంబంధించి ఏదైతే మనకు ఇక్కడ మనకు పిల్లలకు సంబంధించి గత ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు వేశారు కదా అమ్మఒడి. అయితే మనకు ఇప్పుడు నూతన ప్ర నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మనకు thallikivandanam అనే పేరు అయితే పెట్టారండి. అయితే thallikivandanam ద్వారా మీ యొక్క పిల్లలకు పదిహేను వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. అయితే పిల్లలకు పదిహేను వేల రూపాయలు, రైతులకు సంబంధించి ఒక్కొక్క రైతుకు అయితే ఇరవై వేల రూపాయలు అయితే రాబోతున్నాయండి. సో ఇరవై వేల రూపాయలు ఎప్పుడు వేస్తారు ఏంటనేది మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు క్లియర్గా అయితే మనకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. అయితే ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఇవైతే చేసుకొని అయితే ఉండాలి. సో మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఒక్కొక్క స్కీమ్ని అయితే అమలు చేసే ఉద్దేశంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు దీనికి సంబంధించి అయితే లాంచ్ చేయబోతున్నారు. అయితే మనకు మహిళలకు సంబంధించి ఏదైతే వారి యొక్క పిల్లలు ఉన్నారో మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు అమ్మఒడి అనే పేరు పైన ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. సో ఈ అమ్మఒడి ద్వారా మనకి ఏంటంటే ఒక్కొక్క పిల్లవాడికి ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు అయితే వేసేవారు. అయితే ఇప్పుడు మనకు ఈ thallikivandanam అని చెప్పేసి పేరు మార్చి సో ఈ పథకం ద్వారా ఏంటంటే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి ఎలక్షన్స్ ముందు కూడా అయితే మనకు ప్రచారం అయితే చెప్పారు. అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి మేము డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఈ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు ఎప్పుడు వేస్తారంటే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఇక రైతులకు సంబంధించి మనకు annadatasukhibhava అనే పథకం ద్వారా ఏంటంటే మనకు ఏటా మూడు విడతల్లో కేంద్రం అయితే మనకు ఆరు వేల రూపాయలతో ఇస్తుంది. సో ఈ ఆరు వేల రూపాయలు కలుపుకొని ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి స్పష్టం చేశారు. టోటల్గా మనకు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే మనకు రైతులకు అయితే రాబోతున్నాయి ఒక సంవత్సరానికి సంబంధించి. అయితే మనకు మనకు ఏంటంటే ఈ annadatasukhibhava పథకము అలాగే మనకు thallikivandanam పథకానికి సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఈ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పీసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్తో లింక్ అనేది చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు మీ యొక్క మొబైల్ నెంబర్తో లింక్ అనేది చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది ఎక్స్ చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మీరు మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎందుకంటే డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడతాయండి. అయితే మీరు ఈ అమౌంట్ అనేది ఎప్పుడు వేస్తారో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ అమౌంట్లు అనేవి మనకు మే నెలలో అయితే వేస్తారని చెప్పేసి చెబుతున్నారండి. సో ఈ మే నెలలో మనకి ఏంటంటే ఈ తల్లికి వందనానికి సంబంధించి అలాగే మనకు ఏదైతే మనకు ఇది మనకు అన్న annadatasukhibhava annadatasukhibhava పథకానికి సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ తెలియపరచండి. Thanks for watching this video. All the best.